Hi friends, welcome back to our channel. Video తీసి చాలా రోజులు అయింది కదండి. ఈ వీడియోలో వచ్చేసి ఒక సెవెన్ బ్లౌజ్ దాకా ఉంటే వీడియో లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. ఇది వచ్చేసి ఒక భీమవరం కస్టమర్ అండి. ఇది మీకు పిక్ అనేది కూడా మీకు యాడ్ చేస్తాను. వీడియో లాస్ట్ ఎండింగ్ వరకు చూడండి. ఈ డిజైన్ అనేది చాలా బాగా వచ్చిందండి. బ్రైడల్ శారీ అనేది అవైలబుల్గా లేదు. కలర్స్ అయితే శారీలో ఏం లేవండి, గోల్డ్ సిల్వరే వచ్చింది. కొంచెం మనకి మెరూన్ షేడ్ లైట్ మిక్స్డ్లో వచ్చిందండి. మనం కొంచెం సెల్ఫ్ కలర్ అనేది పెట్టాము. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా బ్రైడల్ వచ్చిందండి. సేమ్ మనకి అది మగ్గం వర్క్లా గోల్డ్ పోస్ట్ టైప్ వచ్చిందండి. స్టిచ్చింగ్ అయిపోయాక చాలా బాగుందండి ఇది వర్క్ అయితే. మీకు ఎలా ఉన్నదని కామెంట్ సెక్షన్లో చెప్పండి, వర్క్ అనేది ఎలా ఉన్నది అనేది. కొంచెం లైటింగ్ షేడ్ వల్ల అంత క్లారిటీ కనిపించట్లేదు. ఇదైతే చాలా బాగా వచ్చిందండి ఫినిషింగ్. వీడియోస్ అనేది చాలా తీస్తున్నాం కానీ పెండింగ్ పడిపోయినాయి అండి, ఖాళీ లేక కొంచెం. ఇంకో బ్లౌజ్ చూద్దాము. ఇదైతే మనకి కట్ వర్క్ అండి. ఇది కూడా ఒకే కస్టమర్, భీమవరం కస్టమర్ అండి. శారీ వచ్చి మనకి ప్యారెట్ గ్రీను కాపర్ షేడ్ వచ్చింది. ఈ టూ కలర్స్ కన్నా కొంచెం సిల్వర్ అనేది మిక్స్ చేశాను. బోట్ నెక్ షేప్లో వస్తుంది, ఫ్రంట్ నార్మల్ ఓపెనే. ఫినిషింగ్ అనేది చాలా బాగా వచ్చిందండి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి ఇలా సింపుల్గా బార్డర్ బుట్టి చాలన్నారు. దీంట్లో ఈ ఈ వర్క్లో ఫుల్ హ్యాండ్ కూడా ఉంటుందండి. హెవీ వర్క్ కావాలన్నా మీకు ఈ ఫుల్ హ్యాండ్ కూడా వస్తుంది. కస్టమర్ అయితే బార్డర్ బుట్టి చాలన్నారు. ఇది కూడా ఫినిషింగ్ అనేది ఎంబోజ్డ్గా చాలా బాగుందండి. ఇంకోటి చూద్దాం. ఇవి వచ్చేసి బోట్ నెక్ అండి. Boat neck back open, front వచ్చి ప్రిన్స్ కట్ వస్తుంది, బ్యాక్ ఓపెన్ వచ్చిందండి. అందుకే టూ కట్స్ అని ఇచ్చాం. శారీ అనేది మనకి సిల్వర్ గోల్డ్ షేడ్ వచ్చింది. ఈ టూ కలర్స్ పెట్టేది వర్క్ చేసాము. ఫినిషింగ్ ఇది కూడా చాలా బాగుందండి. ఇది కూడా న్యూ డిజైన్ అండి. ఇది బ్యాక్ పార్ట్ వచ్చింది, ఫ్రంట్ ఇలా బోట్ నెక్ వచ్చిందండి. ప్రిన్స్ కట్ వస్తుంది. హ్యాండ్స్ వచ్చి ఇలా బార్డర్ బుట్టి చాలా అన్నారు. ఇంకో బ్లౌజ్ చూద్దామండి. మీకు వర్క్స్ అనేది ఎలా కామెంట్ సెక్షన్ చెప్పట్లేదండి. నా ఛానల్ కూడా ఎవరైనా చూసి సబ్స్క్రైబ్ కూడా చేసుకోవట్లేదు, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇది ఇంకో బ్లౌజు. శారీ వచ్చేసి ఇలా మనకి బార్డ్స్ వచ్చినాయి. శారీ ఇలా ఆనియన్ షేడ్ అన్ని కలర్స్ మిక్స్లో వచ్చింది. బ్లౌజ్ పీస్ శారీలో బ్లౌజ్ అండి. మనం ఈ కలర్ పెట్టి ఆనియన్ షేడ్ అనేది జరీ ఇచ్చాము. డైరెక్ట్ లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. కస్టమర్ అయితే చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. వచ్చి కట్ వర్క్ అండి. ఇది వచ్చి మనకి స్విట్జర్లాండ్ కస్టమర్ అండి. ఇక్కడ వర్క్ చేయించుకుని అక్కడ పట్టుకు వెళ్ళారు. ఇది వచ్చి హ్యాండ్స్ వచ్చి ఇలా సింగిల్ బార్డర్ వచ్చింది. కలర్స్ ఉండడం వల్ల లుక్ అనేది చాలా బాగా వచ్చిందండి. అదే మీకు ప్లెయిన్ ఆఫ్ పట్టు అయితే ఇంకా చాలా బాగుంటుంది లుక్. హ్యాండ్ పార్ట్ ఇలా వచ్చినాయండి. మోనాలిసా బీడ్స్ అనేది కూడా యాడ్ చేసుకుంటే ఇంకా బాగుంటుందండి. ఇంకా బ్లౌజ్ చూద్దాం. ఇవి కూడా స్విట్జర్లాండ్ కస్టమర్ త్రీ blouses అండి. ఇందాక చూస్తే మన భీమవరం కస్టమర్, ఇవైతే స్విట్జర్లాండ్ నుంచి వచ్చినాయి మనకి ఆర్డర్. ఇది వచ్చి బ్యాక్ పార్ట్ షేప్ అండి. హ్యాండ్స్ వచ్చేటప్పటికి మనకి లైన్స్ అనేది ఇచ్చాడు. స్టిచ్చింగ్ కూడా అవైలబుల్ అండి. కస్టమైజేషన్ కూడా మనమే చేసాము. ఇది కూడా శారీ అనేది కలర్స్ లేవు, ఓన్లీ గోల్డ్ సిల్వర్ ఉంది. గోల్డ్ ఎక్కువ ఉందండి, సిల్వర్ అనేది లైట్ చేసాము. ప్లెయిన్ క్లాత్ తీస్తున్నారు ఇది.
ఇదైతే ఓన్లీ సింపుల్లో ఉత్తి కట్స్ చాలన్నారు, నార్మల్ కట్స్ పెట్టమన్నారు. సో మనకి పైపింగ్ అనేది కన్నా ఇలా అయితే మనకి బాగుంటుందని కట్ వర్క్లో సింపుల్ కట్స్ పెట్టామండి. శారీ కలర్ అనేది అవుట్లైన్ ఇచ్చాము. ఇది ఇంకోటి వర్క్ జరుగుతుందండి మిషన్ మీద. శారీ వచ్చి రెడ్ గోల్డ్ షేడ్ ఉంది. అయిపోయి ఇది కూడా వీడియో అనేది యాడ్ చేస్తాను. ఇంకా చాలా డిజైన్స్ అనేది పెండింగ్లో ఉన్నాయి. మేము వీడియోస్ అనేది అప్లోడ్ చేస్తాను. వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, మర్చిపోవద్దు. అలా ఇంకో బ్లౌజ్ అనేది కూడా ఉంది, చూద్దాం. ఇది వచ్చి మనకి ప్యారెట్ గ్రీన్ షేడ్ వచ్చింది, లెమన్ ఎల్లో టైప్లో వచ్చిందండి. పింక్, మనం డార్క్ పింక్ అనేది ఫ్లవర్కి ఇచ్చాము. ఇది కూడా ఎంబోజర్కి ఇచ్చింది. రన్నింగ్ బ్లౌజ్ మీద చేసామన్నారు వర్క్. హ్యాండ్ వచ్చి ఇలాగ బంచ్ టైప్ అడిగారండి. టూ హ్యాండ్స్ ఇవి. ఈ ఇంకో బ్లౌజ్ కూడా ఉంటుంది, ఓకే కస్టమర్ అండి ఇది. ఫ్రంట్ పార్ట్ వచ్చింది. ఇదైతే మనకి శారీ స్కై బ్లూ వచ్చింది. మనకి ఇలా యానిమల్ బొమ్మ టైప్లో ఇచ్చాడు. సేమ్ అదే ప్యాటర్న్ టైప్లోనే వర్క్ చేశానండి. ఇదే వర్క్ చేసుకుంటే బాగుంటుందని చెప్పాను. ఇలాగే సెట్ శారీ కలర్స్ బేస్ చేసుకుని వర్క్ చేయడం జరిగింది. సేమ్ కూడా మనకి హ్యాండ్ పెయింట్ టైప్లో వచ్చింది కదండి. ఇదంతా ఎంబ్రాయిడరీ వర్కేనండి. బ్యాక్ అనేది ఓన్లీ సింపుల్గా చాలన్నారు. బ్యాక్ సింపుల్ కట్స్ ఇచ్చి బుటీస్ అనేది ఇవ్వడం జరిగింది. బ్యాక్ చూసుకుందాం. ఇది వచ్చి మల్టీ కలర్ పర్పస్లో శారీకి మ్యాచ్ అయ్యేలాగా చిన్న చిన్న బుట్ట అనేది ఇవ్వడం జరిగిందండి. సో వీడియో అయితే నచ్చింది అనుకుంటున్నాను. Thanks for watching friends.